హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. ఈరోజు వీడియోలో నేను ఫంక్షన్కి వెళ్తున్నాను అనమాట. బందర్ వెళ్ళాము, బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాము. సో ఫంక్షన్ ఈవినింగ్ 7కి. సో బందర్ ఇప్పటికి నేను 2 సార్లు వెళ్ళాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మోపిదేవి ఆ టెంపుల్స్ చూసుకున్నాం అనమాట. ఈసారి మాత్రం మాకు అంత టైం లేదు కాబట్టి ఓన్లీ బర్త్డే పార్టీ అటెండ్ అయ్యి వచ్చేసాము. తర్వాత ఇక్కడ బందర్లో నల్ల హల్వా ఫేమస్, అలానే బందర్ లడ్డు కూడా ఫేమస్ కదండి. సో దారిలో అవి తీసేసుకుని తర్వాత అటెండ్ అయ్యాం. ఎందుకంటే తర్వాత ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంక డైరెక్ట్గా రిటర్న్ అవుతాం కాబట్టి మళ్ళీ ఊర్లోకి వెళ్ళే ఛాన్స్ ఉండదు కాబట్టి ముందే తీసేసుకున్నాం అనమాట. తాతారావు స్వీట్స్లో తీసుకున్నామండి. బర్త్డే ఫంక్షన్ ఎవరిదంటే మా చిన్నత్తగారి వాళ్ళ మనవడిదండి. మాకు అసలు ఫంక్షన్సే చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే మేము ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాం కదా. సో మాకు అసలు పిలవడం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. సో పిలిచినవి మాత్రం ఖచ్చితంగా మేము అటెండ్ అవ్వడానికే ట్రై చేస్తాము. చాలా పెద్ద ఫంక్షన్ హాల్ అండి, చాలా బాగుంది. అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా, ఎంట్రన్స్ ఎంట్రీ వే కూడా చాలా బాగుంది. అన్నీ చాలా అందంగా కనిపించాయి. స్టేజ్ కూడా చూస్తున్నారా, ఎంత పెద్ద స్టేజో, చాలా పెద్దగా ఉంది. మొత్తం అంతా కృష్ణ థీమ్ అనమాట. ఎందుకంటే బాబు పేరు అథర్వ కృష్ణ అనమాట. అందుకని వాళ్ళు మొత్తం కృష్ణ థీమ్లో చేసుకున్నారు బర్త్డేని. ఎంట్రీ అది కూడా బాగా చేశారండి. అవి నేను షూట్ చేయలేదండి. అసలు ఫంక్షన్స్కి వెళ్ళే చాలా కాలం అయిపోయిందండి నేను. సో నాకైతే చాలా హాయిగా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇయర్స్ గడిచిపోతున్నాయి ఫంక్షన్స్కి వెళ్ళి అన్నట్టుగా అనిపించింది. నేనైతే మంచిగా ఎంజాయ్ చేశాను ఫంక్షన్లో. పిల్లలకి ఇచ్చారనమాట ఆ క్యాప్స్, నేను కూడా పెట్టుకుని ఫోటో దిగాను. సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీడియో తీయడానికి కూడా ఒకళ్ళు ఉండాలండి, లేదంటే కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఆ ఫంక్షన్లో నెయిల్ ఆర్ట్, టాటూస్ అవి కూడా పెట్టారనమాట. పిల్లలు వేయించుకున్నారు టాటూస్. నెయిల్ ఆర్ట్ నేను కూడా వేయించుకున్నానండి. ఫస్ట్ టైం వేయించుకున్నాను నెయిల్ ఆర్ట్. ఓకే ఓకే అనిపించింది, ఎందుకంటే అది అసలు ఒక రోజు కూడా లేదనమాట, ఊరికే పోయింది. మరి వాళ్ళు ఎలాంటి నెయిల్ పాలిష్ వాడతారో నాకు ఐడియా లేదు. కానీ ఇదిగోండి తాతారావు స్వీట్స్ మేము తీసుకున్న షాపు. నాకు ఓకే ఓకే అనిపించింది అంతే, సూపర్గా అనిపించలేదు. బట్ ఇదివరకు ఎప్పుడో ఒకసారి తిన్నప్పుడు మాత్రం మొత్తం ఒక పావు కేజీ స్వీట్ స్టార్ట్ చేసిన తర్వాత ఆపకుండా తినేసాను. కానీ ఇవి ఎందుకునో మరి ఒక్కొక్కసారి మరి కుదరదేమో, లేదా ఇంకేదైనా షాప్లో బాగుంటుందేమో. మీకేమన్నా ఐడియా ఉంటే నాకు చెప్పండి. ఈసారి వెళ్ళినప్పుడు డెఫినెట్గా వేరే దగ్గర ట్రై చేస్తాము. మీకు తెలిస్తే నాకు ఖచ్చితంగా చెప్పండి. ఇదిగోండి నా నెయిల్ ఆర్ట్ నేను వేయించుకున్నది. అసలు అది నెక్స్ట్ డేకే పోయింది చూసారా, డాట్స్ ఒక ఫింగర్ మీద అప్పుడే పోయాయి అనమాట. సో ఇంకా నెక్స్ట్ డే నేను ఇక్కడ వంకాయ కూర చేస్తున్నాను.
రెగ్యులర్గా ఎప్పుడు చేసేలా కాకుండా ఈసారి కొంచెం ఎప్పుడు అయితే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేస్తాను, అలానే కొంచెం కొబ్బరి కూడా వేసి. కానీ ఈసారి కొంచెం పల్లీలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ వేసి కొంచెం అది కూడా పౌడర్ చేసి వేద్దామని ట్రై చేశాను అనమాట. టేస్ట్ ఓకే, కాకపోతే పిల్లలకి ఇంతకుముందు చేసేదే నచ్చింది, వాళ్ళకి అది అలవాటు అయిపోయినట్టుంది. సో ఇంకొకటి ఇలాంటి పౌడర్స్ ఏం చేసినా ఫ్రైలో తప్పితే దేంట్లోనూ ఇంకా వాళ్ళు అంతగా ఇష్టపడట్లేదు. అండ్ ఇవైతే నేను తీసుకున్న కొన్ని జ్యువెలరీ అండి, అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ బ్యాంగిల్స్ పిక్ అయితే మిస్ అయింది, లేదు క్లియర్ పిక్ బ్యాంగిల్స్ది. ఇంకొక సెట్ తీసుకున్నాను, అదైతే క్లియర్ పిక్ ఉందన్నమాట. అది ఆల్మోస్ట్ 5000 అనుకుంటా ఆ సెట్, జీజే పాలిష్ అది, అంటే డైమండ్ ఫినిషింగ్లో ఉంటుంది. ఇవి బ్యాంగిల్స్ ఏమో కొంచెం యాంటిక్ టైప్లో ఉంటాయన్నమాట, వాటర్ కలర్లో ఉంటాయి స్టోన్స్ అన్నీ కూడా. ఎలిఫెంట్స్ ఉన్నాయి బ్యాంగిల్స్ మీద, చాలా అందంగా అనిపించాయండి. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ముందు వీడియోస్లో అసలు స్తోత్రం అమ్మవారికి ఎందుకు చేయాలి, అసలు భగవంతుడిని ఎందుకు స్తోత్రం చేయాలి, స్తోత్రం చేస్తే నిజంగా దేవుడు వచ్చేస్తాడా మన దగ్గరికి, అసలు ఆ స్తోత్రంలో ఏం పవర్ ఉంటుంది, ఇలాంటి డౌట్స్ అన్నీ ఉండాయన్నమాట నాకు. స్తోత్రం అంటే ఏముంది, అమ్మవారి కాళ్ళు, చేతులు, ముఖ, కన్నులు, పెదవులు అన్నిటినీ వర్ణిస్తారు. అమ్మవారి జుట్టు మొత్తం పైనుంచి కింద వరకు అంతా వర్ణించడం స్తోత్రం చేయడం అంటే అంతే కదా. మనకున్న స్తోత్రాలన్నీ కూడా అలాంటివే కదా, దాంట్లో కొత్త ఏముంది, ఇలాంటివన్నీ నాకు డౌట్స్గా ఉండాయన్నమాట. సో నేను తెలుసుకున్న సమాధానం ఏంటంటే, ఇప్పుడు మనం ఏదన్నా ఒక జాబ్ చేసినా, మనం ఏదన్నా ఒక పని చేసినా దాన్ని చూసి ఎవరైనా సరే బాగుంది, చాలా బాగుంది అని చెప్పినప్పుడు, లేదా మన అందంగా తయారైనప్పుడు ఎవరైనా మనకు వచ్చి శారీ బాగుంది, మీరు బాగున్నారు అట్లా మనని చెప్పినప్పుడు మనకి ఎంత సంతోషంగా ఉంటుందో. అంటే మనం చేసిన ఒక చిన్న పనికే మనకు ఒక గుర్తింపు అనేది వచ్చి దాన్ని మనం పొగిడినప్పుడు, ఎవరైనా అప్రిషియేషన్ మనకు వచ్చినప్పుడు ఎంత సంతోషంగా అనిపిస్తుందో, మరి ఇంత పెద్ద సృష్టిని చేసి అమ్మవారు మనలాంటి జీవులకి ఎన్నో కొన్ని లక్షల కోట్ల మందికి వాళ్ళు సృష్టించి ఆ భగవంతుడు పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులుగా ఉండి మళ్ళీ వాళ్ళకు కూడా క్రియేటివిటీ మైండ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళు కూడా ముక్తిని పొందే అవకాశాన్ని వాళ్ళు మనకి కల్పించినందుకు మనం నిజంగా భగవంతుడికి ఎన్ని స్తోత్రాలు చేసినా తక్కువే. మనకి ఎలాగూ భాష రాదు అంతగా స్తోత్రం చేయడానికి, అందుకని ఆల్రెడీ చేసి మనకి స్తోత్రాలు అందించిన ఆ గురువులు ఎవరైతే ఉన్నారో ఆ గురువులకి నమస్కారం చేసుకుని వాళ్ళు అందించిన స్తోత్రాల్ని మనం అమ్మవారికి స్తోత్రం చేయడం ద్వారా మనం ఆ రిజల్ట్ని పొందగలుగుతున్నామంటే నిజంగా చాలా అదృష్టమే కదండి. ఈరోజు నేను రికార్డ్ చేస్తున్న రోజు గురు పౌర్ణమి అనమాట. అందుకనే ఆ శంకరాచార్యుల వారు వ్యాసుల వారికి ఒకసారి నమస్కారం చేస్తూ, ఇది తొలి ఏకాదశి రోజు నేను చేసుకున్న పూజ. ఆ స్తోత్రాలు చదివితే మనం నిజంగా ఎటువంటి రిజల్ట్స్ని పొందగలుగుతున్నాం, నిజంగా రిజల్ట్ ఏ రకంగా పొందుతాము అనేది కనుక మనం ఆలోచిస్తే, ఇప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు అక్కడ పాజిటివ్ ఎనర్జీని మనం ఫీల్ అవుతాం, ప్రశాంతంగా ఉంటుంది. ఎంత కష్టాల్లో ఉన్నా సరే గుడికి వెళ్ళినప్పుడు మనకి చాలా హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడున్న, ఇదిగోండి పోయిన వీడియోలో చెప్పాను కదా, గోమాత వచ్చి గోమయం అదే విసర్జన చేసిందని చెప్పి. సో దాన్ని కొంచెం ఎండబెట్టానమాట. అప్పటి నుంచి వర్షాలే. ఆ కాస్త మొక్కల్లో అవి వేద్దామని నేను ట్రై చేస్తూ ఉంటే అస్సలు అవ్వట్లేదు. అప్పటి నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఆ శబ్ద తరంగాలు, ఆ పంతులు గారు ఎవరైతే అక్కడ ఉంటారో పురోహితం చేస్తున్న వాళ్ళు, వాళ్ళు అక్కడ చేస్తున్న దానికి అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఒకటి ఏర్పడి ఆ ఆరాలోకి ఎవరైతే వెళ్తారో వాళ్ళందరికీ కూడా ఆ పాజిటివ్నెస్ అనేది రీచ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది మా అమ్మాయి వేసిన టెడ్డీ బేర్ దోశ అండి. సో నెక్స్ట్ వీడియోలో మనం ఇంట్లో మనం స్తోత్రం చేస్తే వచ్చే పాజిటివ్ ఎనర్జీ మనకి ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయో దాని గురించి మాట్లాడుకుందాం.